సీక్వెల్స్ ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్లో కామన్ అయ్యాయి. కాకపోతే ఓ మూవీ తీసేటప్పుడే పార్ట్ టూ ప్లాన్ చేస్తున్నారు. కానీ అలా ప్లాన్ చేసిన సినిమాలన్నీ పార్ట్ టూ వరకు పరుగులు తీయట్లేదు. యశోద, సర్దార్ కూడా ఆ లిస్ట్లో ఉండాల్సిన సినిమాలే అన్నారు. కానీ ఎలా సీక్వెల్ వరకు పరుగులు పెట్టగలుగుతున్నాయి? Take a look.
Sequels trend నడుస్తున్న టైంలో ఆ ట్రెండ్ బెండ్ తీసేందుకు క్యూలో నిల్చున్నాయి కొత్త ప్రయోగాలు. అందులో యశోద కూడా ఉండబోతోంది. పార్ట్ టూ కాదు, కుదిరితే పార్ట్ త్రీ కూడా ఉండబోతోందంటోంది ఫిలిం టీం. ఐదు లొకేషన్లు, ఆరుగురు లీడ్ యాక్టర్లు, టోటల్గా ముప్పై కోట్ల లోపు బడ్జెట్తో వచ్చిన pan India movie box office ని కుదిపేస్తోంది. మరో వీక్లో యాభై కోట్ల క్లబ్లో యశోద అడుగుపెట్టేలా ఉంది. అందుకే సమంత హెల్త్ కండిషన్ బెటర్ అయ్యాక పార్ట్ టూ ఏంటి, పార్ట్ త్రీ కూడా ఉండొచ్చు అంటున్నారు. Pushpa two, K G F two, Drishyam two ఇలా పెద్ద బడ్జెట్ మూవీస్ అన్ని ముందే నిర్ణయం తీసుకుని పట్టాలెక్కిస్తారు. పట్టాలెక్కించి హిట్ సొంతం చేసుకుంటారు. కానీ లో బడ్జెట్ ప్రయోగాలకు సీక్వెల్స్ రావాలంటే మొదటి భాగం హిట్ అవ్వాలి. అప్పుడే కావలసినంత పెట్టుబడి దొరుకుతుంది. సర్దార్కి అదే జరిగింది. సర్దార్ సినిమా తమిళ్లోనే వంద కోట్లు రాబట్టింది. అన్ని భాషల్లో కలిపి నూట యాభై కోట్ల వరకు టోటల్ బిజినెస్ జరిగింది. అందుకే ఫిల్మ్ టీమ్ ముప్పై నుంచి సడన్ గా డెబ్బై కోట్ల ఖర్చుతో పార్ట్ టూని ప్లాన్ చేస్తోంది. సర్దార్ టూ కోసం కథ సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇంచుమించు ఇలాంటి కథే కార్తికేయ టూది. కార్తికేయ వన్ హిట్ అయిందని పార్ట్ టూ తీశారు. ఇప్పుడు ఈ సినిమా నూట యాభై కోట్ల పైన రాబట్టడంతో పార్ట్ త్రీ ప్లాన్ చేస్తున్నారు.